Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయమే ప్రతి మనిషిని ఆశ్చర్యపరిచే వార్త. ఒక రూపాయి నాణెం విలువ ఏకంగా యాభై ఆరు వేల రూపాయలకు చేరిందన్న సంగతి మీరు వినగానే అనుమానం ఉంటుంది. ఒక రూపాయికి అంత విలువ ఎలా ఉంటుంది అని. కానీ ఇది నిజం. కొంతకాలం క్రితం ఆన్లైన్ వేలంలో ఒక రూపాయి నాణెం అమ్మకానికి పెట్టగా అది లక్షల రూపాయలకు ధర పలికింది. ఆ నాణెం వెనుకున్న ప్రత్యేకత ఏంటంటే అది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మింట్ అయిన అరుదైన నాణెం కావడమే. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో మింట్ అయిన ఈ నాణెం సాధారణంగా ఎవరికీ కనబడదు. కొన్ని ప్రత్యేక నాణాలే అప్పుడు తక్కువ సంఖ్యలో మింట్ చేయబడ్డాయి. అవి ప్రత్యేక నాణాలుగా పరిగణించబడి నాణాల సేకరణలో ఆసక్తి ఉన్నవారు పెద్ద మొత్తంలో డబ్బు వెచ్చించి వాటిని కొంటుంటారు. ఈ నాణెం వెనుక భాగంలో వన్ రూపీ అని ఉంటుంది. మధ్యలో అశోక సింహం చిహ్నం స్పష్టంగా కనిపిస్తోంది. మునుపటి నాణాల కన్నా తేడాగా దాని మీద ముద్రించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు స్పష్టంగా ఉంటుంది. కొన్నిసార్లు దీనిపై మింట్ మార్క్ ఉండకపోవచ్చు, లేదా హైదరాబాద్, ముంబై, నోయిడా మింట్ మార్క్స్ కనిపించవచ్చు. ఉదాహరణకు మింట్ మార్క్ లేకుండా ఉండే నాణాలు కల్కత్తా మింట్లో తయారయ్యాయి. ఇవి చాలా అరుదుగా లభ్యమవుతాయి. అలాంటి నాణాలకే ఎక్కువ డిమాండ్ ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన కొన్ని నాణాల్లో మెటల్ కాంబినేషన్, డై డిజైన్ లేదా ముద్రణలో కొంచెం తేడాలు ఉంటాయి. అదే వాటికి వందల కొద్దీ విలువలను తీసుకొస్తోంది. ఈ నాణెం పాత నాణాల సేకరణలో ఉన్నవారికి ఎంతో ప్రాముఖ్యమైనదిగా మారింది. ఎందుకంటే ఈ నాణెం మార్కెట్లో అరుదుగా లభ్యమవుతోంది. ఆన్లైన్లో కొన్ని వెబ్సైట్లు, వేలం మైదానాలు ఇలాంటి నాణాలను విక్రయిస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఈ నాణెం విలువ ముప్పై నుంచి యాభై ఆరు వేల రూపాయల వరకు కూడా వెళ్ళింది. డిమాండ్ ఎక్కువగా ఉండటంతో నిజమైన సేకరణదారులు భారీ మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టి ఇలాంటి నాణాలను తమ దగ్గర ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.